తప్పు పడతారు. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే రాజగోపాల్ రెడ్డి ఆయన మానాన ఆయన భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. మునుగోడు ఎన్నికలలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అక్కడ ఉప ఎన్నికలు వచ్చినాయి. ఆ ఉప ఎన్నికలలో భాగంగా ఆయన భారతీయ జనతా పార్టీకి వెళ్ళిపోయిండు, ఆయన గెలిచిండు, అయిపోయింది. అది ప్రజా నిర్ణయం, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత, ప్రజలు ఆ నియోజకవర్గంలో ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళు గెలుస్తారు. అయితే భారతీయ జనతా పార్టీకి వెళ్ళిపోయిండు. ఇక అక్కడ ఎమ్మెల్యే ఎవరు గెలిచిరు అంతా పక్కన పెడితే రాజగోపాల్ రెడ్డి మంచిగా భారతీయ జనతా పార్టీలో ఆయన పని ఆయన చేసుకుంటుండు. ఆయన ఎవరిని ఇటత్తా అనలే, అటు పోతా అనలే, నేను ఆ పార్టీకి వత్తా అనలే, ఈ పార్టీకి వత్తా అనలే. భారతీయ జనతా పార్టీలో ఉన్న రాజగోపాల్ రెడ్డిని ఏది అదేంది బెల్లం మీద ఈగ లెక్క ఆయన చుట్టూ చేరారు. రియాలిటీ ఇది. ఆయన చుట్టూ చేసి చేరి ఏం చేశారు, అన్నా నువ్వు కాంగ్రెస్ పార్టీకి రావే మంత్రి పదవి ఇస్తా అని ఒక ఆయన, అన్నా నువ్వు కాంగ్రెస్ పార్టీకి రా నువ్వే నెక్స్ట్ అధ్యక్షుడు ఇంకొక ఆయన. ఈయన దగ్గర ఆఫర్లు అటు ఇవన్నీ. మళ్ళీ ఇంకొందరు ఏం చేసారంటే, అన్న నువ్వు రావే, మీ అన్నున్న నువ్వు అన్నదమ్ములు మొత్తం నల్గొండ నేలొచ్చు, ఇద్దరికీ మంత్రి పదవులు వస్తాయి అని ఇంకొక ఆయన. ఇక ఇంకొక ఆయన ఏం చేసిండు తెలుసా, ఇక రెడ్డి సామాజిక వర్గమైనా మన రేవంత్ రెడ్డి అయినా మన కోమటి రెడ్డి అయినా మన జానారెడ్డి అయినా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా అని ఇట్లోకలు బతిలాడేళ్ళట. ఇక ఇంకొందరు ఏం చేసిల్లట తెలుసా, వస్తావా రావా నేనైతే ఇక్కడనే టెంట్ వేసుకొని కూకుంటాం అని ఇంకొందరు. సో మొత్తానికి రాజగోపాల్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేసి కాంగ్రెస్లో తీసుకొచ్చారు. ఆయన సంతోషకరమైన న్యూస్తో దాంట్లోకి రాలే, దేంట్లోకి కాంగ్రెస్ పార్టీలోకి ఆయన సంతోషంగా రాలే. ఆయన ముంగట ఒక ఆఫర్ పెట్టిర్రు, రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తికి ఖచ్చితంగా కూడా మేము ఎట్టి పరిస్థితులలో మంత్రి పదవి ఇస్తామని చెప్పిర్రు ఆయనకు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, డజన్ మంది చెప్పిర్రు, ఒక్కరు కూడా కాదు రాజగోపాల్ రెడ్డి. ఆయన ఏమంటున్నాడు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉండే ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించింది ఈ మొనగాడే, గుర్తుపెట్టుకోరు, ఈ మొగాయన్నే గెలిపించింది. ఈయన మొత్తం ముందుండి కష్టపడి తిరిగిండు. ఆ తర్వాత ప్రతి విషయంలో కూడా ముందుండి నడిచిండు. ఎవరు? రాజగోపాల్ రెడ్డి. ఈ రాజగోపాల్ రెడ్డి ముందుండి నడిచిన తర్వాత జరిగిన ఎపిసోడ్ ఏంటంటే, ఈయనకు మంత్రి పదవి ఇవ్వాలి. మీకు గతంలో బీఆర్ఎస్ పార్టీలో అది స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్న కడియం శ్రీహరి గుర్తున్నాడు కదా, ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన, ఏ పార్టీలో ఉన్నాడో ఆయన తెలియదు, అది సెకండరీ మ్యాటర్ అనుకోండి. ఆయనే అసెంబ్లీ సాక్షిగా చర్చలు జరుగుతాయి దేని మీద, కాళేశ్వరం సంథింగ్ ఏదో ఎపిసోడ్ మీద, అప్పుడే దాని మీద ప్రశ్నోత్తరాలు నడుస్తూ ఉంటాయి. ఏమయ్యా రాజగోపాల్ రెడ్డి, నీకు ఏది హోమ్ మినిస్టర్ వచ్చేది లేదు సచ్చేది లేదు కూకో అంటాడు. మీ అందరికీ పదం గుర్తుండాలి. నేను ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే ఆయనకు హోమ్ మినిస్టర్ ఇస్తారని కడియం శ్రీహరికి ఎట్లా తెలుసు? మనం లిటరల్లీ ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. కడియం శ్రీహరికి ఎట్లా తెలుసు? రాజగోపాల్ రెడ్డి వచ్చి కడియం శ్రీహరికి చెప్పిండా, రేవంత్ రెడ్డి వచ్చింది చెప్పిండా? ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు కదా, నీకే పదవి వచ్చలేదు కూసో అని అంటాడు. అంటే ఇక్కడ ఏంది అంటే ఈ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఆయన మోసపోయిన ఆయన ఏమన్నాడు, సోషల్ మీడియా జర్నలిస్టులు, డిజిటల్ ప్లాట్ఫామ్లో ఉన్న యూట్యూబ్ ఛానల్, ఇప్పుడు మేము ఉన్నాం Telangana ఉద్యమ సమయంలో ఉద్యమకారులం మేము.
మమ్మల్ని పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టిర్రు, కేసులైన రకరకాల ఉద్యమ కాలంలో ఉద్యమ విద్యార్థులం మేము. ఆ తర్వాత జర్నలిజమే ఇష్టంగా ఇటు మేము రావచ్చు. అట్లా ఇప్పుడు ప్రశ్నించే గొంతుకలందరూ కూడా ఆనాటి ఉద్యమకారులు, నేటి జర్నలిస్టులు. సో మా మీద అభాండంగా అక్రమంగా కేసులు పెట్టడం కానీ, సోషల్ మీడియా జర్నలిస్టులను ఇష్టం వచ్చినట్టు తిట్టడం కానీ ఇతరత్ర జరిగితే ఈయన ఖండించిండు. ఒకటి, ఇది ప్రభుత్వానికి మింగుడు పడాలి. ఇక నెంబర్ 2 ఏంటి అంటే రాజగోపాల్ రెడ్డికి సంబంధించి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన 20 మంది కాంట్రాక్టర్లు, మళ్ళీ చెప్తున్నా, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన 20 మంది ఎవరైతే ఉన్నారో ఆ 20 మందికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రాజగోపాల్ రెడ్డి వాళ్ళందరి పేర్లు నేను బయట పెడతాను అల్టిమేట్గా ప్రభుత్వానికి ఇట్లా ఒక సవాలు విసిరిండు. ఇప్పుడు ఈ సవాల్తో డైలమాలో పడ్డ ప్రభుత్వం ఎట్టి పరిస్థితులలో రాజగోపాల్ రెడ్డిని బుజ్జగించాల్సింది పోయి ఈయన మీద చర్యలు తీసుకునేందుకు క్రమశిక్షణ కమిటీ వచ్చిందట. అయ్యా మల్లు రవి గారు, మీరు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ అని ఇక్కడ ఉన్నది, మరి మీరు ఎంపీ మల్లు రవి గారు ఈయన ఏది భారతీయ జనతా పార్టీలో ఆయన మానాన ఆయన ఉంటే గుర్రం తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇప్పుడు బలి చేసిళ్ళు. ఆయన తన హక్కుల కోసం, తనకిచ్చిన హామీ కోసం, తనకేదైతే గ్యారంటీ ఇచ్చిర్రో మీరు 6 గ్యారంటీలు అమలు చేయరు. 13 అంశాలు 6 గ్యారంటీలు, 13 అంశాలు 420 హామీలు ఎట్లాగా అమలు చేయరు. ఇప్పుడు ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటి? రాజగోపాల్ రెడ్డికి మీరు ఆనాడు పదవిస్తానన్నది వాస్తవం కాదా? మీరు ఆయనకు ప్రామిస్ చేసింది వాస్తవం కాదా? ఈరోజు రాజగోపాల్ రెడ్డిని కాంగ్రెస్లో బలిపశు ఎందుకు చేస్తున్నారు అనేది ప్రశ్న. సో ఈయన తిరుగుబాటు జరిగి ఆ 20 మంది ఎవరు కాపాడుతున్నారు అనే పేర్లు రాజగోపాల్ రెడ్డి దగ్గరనే. నాకు తెలిసి కమింగ్ సూన్ క్రమశిక్షణ చర్య కమిటీ ఏదైనా ఒక అడుగు ఇట్లా ముందుకేసింది అనుకో, వెను వెంటనే మిసెళ్ళ కంటే సూపర్ ఫాస్ట్గా రాజగోపాల్ రెడ్డి ఆ పేర్లను వదులుతాడట. నేను చెప్తున్నా కదా, రాజగోపాల్ రెడ్డి దగ్గర పర్టిక్యులర్గా పేర్లతో సహా ఉన్నాయి. సో ఇప్పుడు ప్రభుత్వానికి చిచ్చు పడుతున్నది. ఎందుకు పడుతున్నదంటే ఒక్క రాజగోపాల్ రెడ్డి ఎపిసోడ్ కాబట్టి, ఈ రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్.